అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనకి ఒక వెంచర్లో ప్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ గజం ఇరవై వేలు వరకు అయితే ఉందన్నమాట. ఎల్పి నెంబర్తో ఉన్న లేఅవుట్ ల్యాండ్ అనమాట అండి. ఇది మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి ఏడు కిలోమీటర్ల దూరంలో, ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి కిలోమీటర్న్నర దూరంలో ఈ వెంచర్లో రెండు వందల నలభై గజాల లేఅవుట్ ల్యాండ్ అయితే మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ వెంచర్లో రెండు వందల నలభై గజాల లేఅవుట్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇదంతా కూడా స్క్వేర్ బిట్ అనమాట అండి. మార్కెట్ వాల్యూ వచ్చేసి నలభై లక్షల వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఇరవై ఒకటి లక్షల అరవై వేల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి అయితే రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ పరంగా ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, అసలు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి, రైల్వే స్టేషన్ నుంచి సుమారుగా ఏడు కిలోమీటర్ల దూరంలో, మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి సుమారుగా కిలోమీటర్న్నర దూరం అయితే వస్తుందండి. గోరంట్ల భాష్యం స్కూల్ జనచైతన్య వెంచర్లో ఈ ప్రాపర్టీ మనకి సేల్కొచ్చింది. ఇది నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. ఎవరైతే లో బడ్జెట్లో ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ చూసి తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.